ఇక రీతు వెళ్ళిపోవాలని గట్టిగా కోరుకుంటున్నారు ఆడియన్స్. ఎందుకంటే నిన్న రీతు చేసిన ఒక భాగోతం, అంటే భాగోతం అనుకోవడం తప్పు, అది ఒక ఫేక్. మన భరణి గారి విషయంలో ఒక ఫేక్ ఏంటంటే, ఆమె రెక్టాంగిల్ పెట్టమంటే ఆ రెక్టాంగిల్లో వచ్చేసి మూడు భుజాలు కాకుండా ఇంకొక భుజం ఎక్స్ట్రా ఉంది అనేది భరణి గారి వాదన. ఈ వాదనలు ఇలాగ అవుతూ ఉన్నట్లయితే సరే ఆట ఇక్కడ అయింది కదా, సరే అయితే పెడతాను ఈ లోపల అని చెప్పి పెట్టొచ్చు కదా, లేదు. తర్వాత ఏమైందంటే రింగు విసరాలి కదా, రింగు విసిరే కోణంలోని ఆ రింగు తన షర్టులో దాచిపెట్టుకుంది, క్లియర్ కనిపిస్తుంది. షర్టులో దాచిపెట్టుకోవడం ఏంటి, పోనీ దాచిపెడితే దాచిపెట్టింది, రింగ్ ఏది రింగ్ ఏది రెండో రింగ్ ఏది అని చెప్పి ఆమె అడుగుతుంది. ఆ మూడో రింగ్ ఏది మూడో రింగ్ ఏది అని దాచింది ఈమె కదా, మళ్ళీ రింగు నుండి అడగడం ఏంటి అంటే రింగు దాచినవే కాకుండా మళ్ళీ రింగు గురించి అడిగింది. ఈ విషయంపై మాత్రం ఆడియన్స్ మొత్తం చూస్తున్నారు. అందుకని చెప్పి ప్రేక్షకులు చూస్తున్నారు. భరణి గారు కెమెరా వైపు చూపించి ఈ విషయంపై నేను గట్టిగా స్టాండ్ తీసుకుంటున్నా అంటే ఆఖరికి డెమాన్ పవన్ కూడాను ఏమి అనలేకపోయాడు. ఆమెకు సపోర్ట్ అయిన డెమాన్ పవన్ కూడా ఏమి అనలేకపోయాడు. కానీ రీతు మాత్రం ఈ విషయంలో ఎంత మోసం చేసే విషయంలో, దగా చేసే విషయంలో తామె అరుపులు పెడబొబ్బులు అవన్నీ చూస్తే ఇరిటేషన్ కలిగించి ఈ వారం రీతు వెళ్ళిపోవాలని గట్టిగా ఆడియన్స్ కోరుకుంటున్నారు.